అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS స్వాగతం. నేను మీ శరత్. సంతనూతలపాడు నియోజకవర్గం మద్దిపాడు మండలం ఏడుగుండ్లపాడు గ్రామంలోని పలువురు ప్రముఖులను స్థానికులు సత్కరించారు. ఇతర దేశాల్లోనూ ఇతర రాష్ట్రాల్లోనూ దేశానికి సేవలందించిన ముగ్గురిని ఆ గ్రామస్తులు ఘనంగా సత్కరించి వారి సేవలను కొనియాడారు. ఏడుగుండ్లపాడు గ్రామానికి చెందిన వివిధ రంగాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన పలువురు ప్రముఖులకు గ్రామ కమిటీ సభ్యులు, గ్రామస్తులు ఘనంగా ఆత్మీయ పౌర సన్మానం నిర్వహించారు. అకాడమిషియన్, జియో టెక్నికల్ ఇంజనీరింగ్ విభాగంలో పరిశోధకురాలిగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో పనిచేస్తూ ప్రపంచంలోని అత్యంత ఎత్తైన చినాబ్ వంతెన నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన గాలి మాధవీలతను, ఇంటెల్లి స్టాఫ్ టెక్నాలజీ CEO Mandava సతీష్ను, ప్రముఖ స్థపతి డిఎస్వి ప్రసాద్ను సత్కరించారు. ఈ సందర్భంగా గ్రామ కమిటీ సభ్యులు మాట్లాడుతూ మద్దిపాడు మండలంలో ఓ చిన్న గ్రామమైన ఏడుగుండ్లపాడు పేరు ప్రఖ్యాతులను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లిన వీరిని సన్మానించుకోవటం గ్రామానికి దక్కిన గౌరవం అని అన్నారు. ముందుగా వీరి తల్లిదండ్రులను సన్మానించి అనంతరం వారిని ఘనంగా సత్కరించారు. సన్మాన గ్రహీతలు గాలి మాధవీలత మాట్లాడుతూ తనకు ఈ గ్రామం ఎన్నో ఇచ్చిందని, తన ఎదుగుదలకు తన కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, స్నేహితులు ఎన్నో అమూల్యమైన సలహాలు ఇచ్చి తనను మోటివేట్ చేశారని అన్నారు. తన భర్త, పిల్లలు, తాను చేసే ఉద్యోగం ఎంతో కష్టతరమైనదో గుర్తెరిగి తనకు అండగా నిలిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు హరిప్రసాద్, గ్రామ సర్పంచ్ శిల్ప సౌందర్య, విశ్రాంత ఉపాధ్యాయుడు మండవ వెంకటేశ్వర్లు, చింతా పురుషోత్తం రెడ్డి, నిర్వహణ కమిటీ సభ్యులు అంజిరెడ్డి, వెంకటేశ్వర్లు, రామాంజనేయులు, మేడూరి నాగేశ్వరరావు, పలువురు గ్రామ పెద్దలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భూపతి శ్రీనివాసరావు గారిని ఆత్మీయ సత్కారం.
అందించి ఇండో అమెరికన్ ఫ్యామిలీస్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్ష
మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయ అస్తు మంగళం. వృషశైలాధిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః. హరిబాబు గారు భగవాన్.
మలేషియా, సింగపూర్ నుంచి కూడా మన ఊరు వాళ్ళు వచ్చారు. ఫస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే అమెరికా నుంచి సతీష్ గారు మన కోరికను మన్నించి ఈ కార్యక్రమం కోసం శ్రమ తీసుకొని ఇక్కడ వచ్చినందుకు సతీష్ గారికి, వారి తండ్రి గారు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండి కూడా కన్న ఊరిని కన్న కొడుకుని చూడాలనే ఉద్దేశంతో నెల్లూరు నుంచి
ఏడుగుండ్లపాడు గ్రామానికి, గ్రామ పెద్దలకు
ఎగ్జిక్యూట్ చేశారు. అప్పుడు అఫ్కాన్స్ అనే నిర్మాణ సంస్థ ఈ బ్రిడ్జి నిర్మించడం జరిగింది. వాళ్ళు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి వచ్చి ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో, రూపకల్పనలో, డిజైన్, ప్లానింగ్, కన్స్ట్రక్షన్లో సహాయం కావాలని అడిగినప్పుడు నాకు రాక్ ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న ఎక్స్పర్టీస్ వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. మొదట్లో మేము ఒక టీమ్గా మొదలుపెట్టాం. కానీ నేనైతే 2005 నుంచి 2022 వరకు నేను ఒక్కదాన్నే ఈ ప్రాజెక్ట్లో కొనసాగి చివరి వరకు ఈ ప్రాజెక్ట్ మీద, ఈ రైలు వంతెన మీద ఆ వందే భారత్ ట్రైన్ నడిచే వరకు, ఈవెన్ ఇంకా ఇప్పుడు కూడా వాళ్ళకి సలహాదారురాలుగా వ్యవహరిస్తూ ఈ ప్రాజెక్ట్లో నేను పాలు పంచుకున్నాను. ఇది ఎంతో గర్వంగా ఉందండి.
ఈరోజు మా గ్రామంలో ఇంత ఘనమైన సత్కారాన్ని అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. సాధారణంగా వృత్తిపరంగా ఎన్నో గ్రామాలు, ఎన్నో నగరాలు తిరుగుతూ ఉంటాం. అక్కడ చేసినటువంటి ఆయా కార్యక్రమాలకు అనుసంధానంగా జరిగేటువంటి సత్కారాల కంటే ఇది చాలా విభిన్నమైనదిగా నేను భావిస్తాను. చిన్నప్పుడు పుట్టి పెరిగిన మా గ్రామంలో మా బాల్యమిత్రులు, మా సీనియర్స్, పెద్దలు, అట్లాగే మా తర్వాత వచ్చినటువంటి మా పిల్లలు అందరూ కలిసి ఈరోజు ఇంత ఘనమైన సత్కారాన్ని అందుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఒక స్థపతిగా ఈరోజు నేను నిజంగా చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే మాది చాలా అద్భుతమైన ఊరు. మా గ్రామంలో ఒక గ్రామ నిర్మాణం ఎలా ఉండాలో అటువంటి వాస్తు సూత్రాలకు అనుగుణంగా ఉండేటువంటి మా ఊరిలో పుట్టి పెరిగి ఇక్కడే విద్యాభ్యాసం చేసి ఇక్కడి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వారి శిల్పకళాశాలకు వెళ్ళి అక్కడ ఒక శిల్పిగా నా శిక్షణ పొంది నా ప్రస్థానం ఆరంభించినటువంటి ఈ నేల మీద మా గ్రామస్తులందరూ కలిసి ఇంత ఆప్యాయంగా, ఇంత ప్రేమగా సత్కారం చేయాలని తలచి చేయటం చాలా సంతోషంగా ఉంది. నా జీవితంలో ఇది ఒక మరుపురాని రోజుగా నేను భావిస్తున్నాను.
నేను సతీష్ మండువా అండి, CEO of Intellisoft Technologies, US నుంచి. ఇక్కడ నేటివ్ ఆఫ్ మన ఏడుగుండ్లపాడు విలేజ్లో పుట్టి పెరిగాను ఇక్కడ. అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రోగ్రాము మనల్ని అందరినీ కూడా సత్కరించడానికి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు ఇక్కడికి. సో ఈ విలేజ్లో మనకి ఎప్పటి నుంచో కూడా అవసరం ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్ కానీ, మనం ఎల్ఈడి లైట్స్ కానీ ఇట్లా అవసరమైన వాటికి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాము. ఈ కనెక్టివిటీ అన్నది మనకి ఒక విలేజ్ తోటి, మనం పుట్టిన విలేజ్ తోటి కనెక్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఉన్నటువంటి ఆర్గనైజింగ్ కమిటీ మా అందరికీ ఒక సన్మానం చేయటం సో అభినందనీయం. Thank you all.